నరసింహరావు గారు రాజకీయ విశ్లేషకులు. నరసింహరావు గారు నమస్తే.
నమస్తే రవి గారు, మీకు తర్వాత మన శ్రీకాంత్ గారికి, వారితో పాటుగా శ్రావణ్ గారికి, శ్రావణ్ గారితో పాటుగా మన స్వతంత్ర ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం.
శ్రావణ్ గారు, శుభ సాయంత్రం.
శుభ సాయంత్రం.
చెప్పండి.
సహజంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఓర్పు సహనం చాలా అవసరం. ఈ ఓర్పు సహనమే కాకుండా వాళ్ళు ఎప్పటి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. దీంతో పాటుగా అసలు ఇంకా అంటే ఇప్పటిదాకా నేను రాజకీయ నాయకులకు చెప్పాను, ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు మరింత బాధ్యత ఉంటుంది.
అవును, ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా వాళ్ళు ఏదో ఒక వర్గానికో లేకపోతే ఒక స్థానిక దానికో ఒక పరిమితం కాదు, రాష్ట్రానికి దేశానికి పరిమితమైనటువంటి నాయకులు కాబట్టి వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలను ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారు.
కులానికో కా కాకుండా కాకుండా
వాళ్ళు కొంతమంది ఆదర్శంగా కూడా తీసుకునే పరిస్థితులు ఉంటాయి.
తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనం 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 చూసుకున్నట్లయితే ఒక నలభై సంవత్సరాల భారతదేశ చరిత్రను చూసుకున్నట్లయితే మనకు జార్జి ఫర్నాండెజ్, అటల్ బిహారీ వాజ్పేయి, లేకపోతే లాల్ కృష్ణ అద్వానీ, లేకపోతే మధు దండావతే, చాలా మంది, అబ్దుల్ కలాం, ఇట్లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మన లోక్సభ లై లైబ్రరీలో కానీ, లేకపోతే మనం గూగుల్లో సెర్చ్ చేస్తే కానీ, లేకపోతే ఎక్కడి నుంచి అయినా చూసుకున్నట్లయితే వాళ్ళు మాట్లాడినటువంటి అద్భుతమైనటువంటి మాటలు ఈ రోజు కూడా మనకు గైడ్ లాగా ఉపయోగపడుతున్నాయి.
అబ్దుల్ కలాం, అవును
ఇటు రాజకీయ పార్టీల వాళ్ళకి కానివ్వండి, మీడియా కానివ్వండి, మాలాంటి విశ్లేషకులకు కానివ్వండి.
అవును
అయితే ఇప్పుడు ఒక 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 ట్వంటీ ఇయర్స్ నుంచి చూసినట్లయితే రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏంటంటే, మాకు మైక్ ఉంది, మేము ఏది పడితే అది మాట్లాడతాం, ఏదైనా ఎక్కడైనా ఏదైనా మాట్లాడతాం అని మాకేదో దీని ఇట్లా మాట్లాడటం వల్ల మైలేజ్ వస్తుంది అనుకుంటున్నారు.
అవును
కానీ ఇలా ఏది పడితే అది మాట్లాడితే మైలేజ్ అయితే ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ
అదే సోషల్ మీడియాలో వైరల్.
ప్రజల్లో డ్యామేజ్ అవుతున్నారు అనేటువంటి దానికి నేను కొన్ని ఉదాహరణలు అయితే వన్ టూ త్రీ ఉదాహరణలు, ఒక మూడు ఉదాహరణలు చెప్పాలనుకున్నానండి ఈ సందర్భంగా.
చెప్పండి.
ముఖ్యంగా మనం ఎట్లా ఉండాలంటే, నరేంద్ర మోడీ ఒక పదకొండు సంవత్సరాల నుంచి దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన ప్రభుత్వ విధానాలను తీసుకోండి, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పాలసీస్ని తీసుకోండి, లేకపోతే వాళ్ళు మనకి ఇచ్చినటువంటి హామీలు పరిష్కరించలేనటువంటి హామీలు ఉంటే వాటి మీద విమర్శించండి. అంతేగాని ఈ కులము మతము అనేటువంటి అంశాలను తీసుకొని మాట్లాడి ఏదో ఒకటి మాట్లాడి మళ్ళీ చివరికి దాన్ని దాని ద్వారా డ్యామేజ్ పొందుతుందేమో పొందే డ్యామేజ్కి గురవుతుందేమో కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది నా అభిప్రాయం. ఇందాక నేను మూడు ఉదాహరణలు చెప్పాను. మొట్టమొదటిసారిగా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించగానే మొట్టమొదటిసారిగా ఒక వివాదాస్పదమైనటువంటి కామెంట్ ఏం చేశారంటే, ఆయన భార్య గురించి ప్రస్తావన తీసుకొచ్చారు.
అవును
తీసుకుని రాగానే అటు నరేంద్ర మోడీ దాన్ని అంటే ఓన్ చేసుకుంటూ ఖండించారు. ఎస్, నేను పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, కానీ నేను తెలిసి తెలియని వయసులో వాళ్ళ పెద్దవాళ్ళని ఒప్పించి నేను నా యొక్క మార్గంలోకి వెళ్ళిపోయాను అని చెప్పేసి చెప్పారు. At the same time Jashodaben కూడా ఏం చెప్పారు, ఆయన యొక్క లక్ష్యాలకు నేను అడ్డు రాకుండా ఉండటం కోసం మా పెద్దవాళ్ళని ఒప్పించి నేను సపరేట్ గా ఉంటున్నాను, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు మేము కలుసుకోలేదు అని చెప్పారు.
అవును.
అంటే ఇక్కడ ఇక్కడ నేను ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు ప్రస్తావన చేస్తున్నా అంటే, ఆ ఆరోపణ కేవలం ఎన్నికల జిమ్మిక్కు కోసం చేసిందో లేకపోతే మరొక కారణమో తప్ప దాని ద్వారా ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశం ఇంచుమైనటువంటి అంశం.
అవును. అంటే నరసింహరావు గారు రకరకాల ఆరోపణలు ఉంటాయి, ఎక్కడ ఏది దొరికిద్ది, వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హననమా, లేకపోతే ఆ రాజకీయంగా ఏమైనా విమర్శలు ఉన్నాయా, లేకపోతే విద్యాభ్యాసాలు ఏమైనా చేశారా, లేకపోతే ఏదైనా కుంభకోణాలు చేశారా, అయ్యే ప్రధానాస్త్రంగా.
ఆ రవి గారు రవి గారు నేను అక్కడి నేను అక్కడికే వస్తున్నా.
రైట్.
అది అయిపోయిన తర్వాత వెంటనే రెండు వేల పదహారులో ఏం చేశారు, నరేంద్ర మోడీ క్వాలిఫికేషన్స్ మీద అదొక చర్చ దుమారం జరిగింది. చివరికి ఏమైంది, సుప్రీంకోర్టు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించి చీవాట్లు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. వాస్తవంగా ప్రధానమంత్రి క్వాలిఫికేషను దేశంలో చర్చనీయాంశం కాదు.
అవును.
ఆయన పరిపాలన ఎట్లా ఉంది, ఆ పార్టీ విధానాలు ఎట్లా ఉన్నాయి, విధానాలను ప్రజలు ఆమోదిస్తున్నారా లేదా అనేటువంటిది మాత్రమే మనకు చర్చనీయాంశము, మనం చర్చ చేసుకోవాలి, అది ప్రజలకు ఉపయోగం.
అవును. అవును. కానీ ఒకసారి ఎన్నికల అఫిడవిట్లో నరసింహరావు గారు ఒక్కసారి ఎన్నికల అఫిడవిట్లో ఏవైతే సబ్మిట్ చేశారో వాటితోటే కంటిన్యూ అవుతూ ఉంటారు.
కానీ
ఎక్కడ ఏదన్నా తప్పుడు గనక ఆ ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే దాని మీదే పోరాడొచ్చు, అది న్యాయబద్ధంగా ప్రతి పౌరుడికి కూడా హక్కు ఉంటుంది.
అవుతూ అది న్యాయబద్ధంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, ఇక్కడ సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టింది, ఇరవై ఐదు వేల రూపాయల ఫైన్ వేసింది. ఇప్పుడు ఏమైంది, కులానికి సంబంధించినటువంటి విషయం జరుగుతుంది సార్ చర్చ. ఇప్పుడు మీకు మనకు మనకు పడంది, మనం విమర్శ చేయాల్సినటువంటిది నరేంద్ర మోడీ మీదనా, నరేంద్ర మోడీ కులం మీదనా? ఇక్కడ మనకు ఈ విషయంలో స్పష్టత లేకపోవటం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు నరేంద్ర మోడీ కులాన్ని పంతొమ్మిది మన ఇప్పుడు ఎవరు మన కాదు కాదు సార్
రెండు వేల ఒకటి రెండు వేల ఒకటికి ముందు ఆయన ఉన్నత వర్గానికి చెందినటువంటి వ్యక్తి, తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత బీసీగా మార్చుకున్నారు.
సార్ సార్ లేదు సార్ లేదు సార్ లేదు సార్ ఒక్క నిమిషం please ప్లీజ్ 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 కాదు సార్, రెండు వేల ఒకటి కాదు సార్, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గుజరాత్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నోటిఫై చేసింది సార్, ఆ కులాన్ని బీసీలో కలపాలని. అక్కడి నుంచి ఏం చేసింది, అది కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు తొంభై నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ లో ఉండి తొంభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఆ నోటిఫైని వాళ్ళు గెజిట్ రూపంలో ప్రకటించారు. ప్రకటించిన తర్వాత నేను రాత్రి ఇదంతా ఏం చేశానంటే గూగుల్ చేసి అసలు ఏం జరిగింది అని చెప్పేసి చేసిన తర్వాత రెండు వేల ఒకటిలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గెజిట్ ని గుజరాత్ భాషలోకి తర్జుమా చేశారు. తర్జుమా చేసింది రెండు వేల ఒకటిలో, అది వాస్తవమే. కానీ అసలు మొదట చరిత్ర ప్రారంభమైంది నైన్టీన్ నైన్టీ ఫోర్ లో కాంగ్రెస్ పార్టీ తొంభై నాలుగులో.
అవును, తొంభై నాలుగు
దాన్ని కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసినటువంటిది తొంభై తొమ్మిదిలో, గుజరాత్ లో తర్జుమా జరిగింది రెండు వేల ఒకటిలో. అంటే ఈ మూడు ఈ రెండు విషయాలని పక్కదారి పట్టించి నరేంద్ర మోడీ అయిన తర్వాతనే ఆయన కులాన్ని బీసీలో కలిపారంటే, ఒకవేళ కలిపారే అనుకుందాం కొద్దిసేపు, అది వాస్తవం కాకపోయినా ఇక్కడ మన కోపం నరేంద్ర మోడీ మీదనా లేకపోతే ఆ కులం మీదనా?
అవును అవును.
రేపు పొద్దున మీరు ఆ పదే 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 ఆ కులం మీద వాళ్ళని విమర్శ చేస్తుంటే ఆ కులం వాళ్ళు మీకు ఓట్లు ఎట్లేస్తారు? అంటే ఇట్లా కులాన్ని మతాన్ని,
కానీ నరసింహరావు గారు, అంటే కాంగ్రెస్కి ప్రధాన అస్త్రం ఏంటంటే అక్కడ నరేంద్ర మోదీ మా బీసీ ప్రధాని, దేశ ప్రధానే బీసీగా పరిపాలిస్తుంటే మేము బీసీలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాం అనే విధంగా బీజేపీ ఓన్ చేసుకుంటుంది. ఆ ఉద్దేశంతో ప్రధాని బీసీ కాదు, ఆయన యొక్క ఆ భావనలన్నీ కూడా బీసీ వ్యతిరేక భావనలే, కానీ సర్టిఫికెట్ పరంగా ఆయన బీసీ, కానీ ఆయన భావనలు కానీ ఆయన విధానాలు కానీ ఆయన ఆలోచనలు కానీ అన్నీ కూడా బీసీ వ్యతిరేక విధానాలే, ఆయన యొక్క ఆలోచనలన్నీ కూడా ఉన్నత వర్గాలకు మేలు చేసే విధంగా ఉంటాయని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
అదే సార్ నేను అక్కడికే వస్తున్నా. ఇప్పుడు ఒకవేళ ఆయన ఒకవేళ ఆయన కన్వర్టెడ్ బీసీ అనుకోండి, ఈ కన్వర్టెడ్ కన్వర్షన్ అనేటువంటిది ఎట్లా జరిగింది? భారతదేశ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏవైతే సూత్రాలు ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి అసెంబ్లీ తీర్మానాన్ని లోక్సభకు పంపించి అక్కడ తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోద ముద్ర అయిన తర్వాత వేశారు.
రాజ్యాంగబద్ధంగా
కాబట్టి దీంట్లో అసలు అభ్యంతరం పెట్టవలసినటువంటి అవసరం ఏముంది? అతను ఎలా అయినా అతనికి భావాలు ఏమున్నప్పటికీ కూడా అతను మన భారత రాజ్యాంగం ప్రకారం ఇప్పుడు మనం సోనియా గాంధీ మతం గురించి మాట్లా I mean పౌరసత్వం గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, ఆవిడ పౌరసత్వం మన దేశం అంగీ
కొన్ని సంవత్సరాలు నడిచిందిలేండి, కొన్ని సంవత్సరాలు నడిచిందిలేండి, కొన్ని సంవత్సరాలు పౌరసత్వం గురించి కూడా నడిచింది, ఆమె విదేశీరాలు అని చెప్పేసి అప్పుడు నడిచింది.
మనం అదే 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 చెప్తున్నా సార్, అదే సార్ మనం మన దేశం అంగీకరించిన తర్వాత దాని నుంచి కొంచెం మాట్లాడాల్సిన అవసరం లేదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అంటే వన్స్ ఇది రాటిఫై అయిపోయినటువంటి విషయాన్ని మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళకి మైలేజ్ ఏమొస్తుందో తెలియదు కానీ పలచబడిపోతుంది. రెండోది, ఇప్పుడే నేను మీ దగ్గరికి వచ్చే ముందే డేటా తీస్తే మనం బీసీల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, బీజేపీకి సంబంధించినటువంటి బీసీ ముఖ్యమంత్రులు ఎక్కున్నారు కాంగ్రెస్ తో కంపేర్ చేసుకుంటే. అంటే ఇంప్లిమెంటేషన్ లో ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, దీని ఈ మాట మాట్లాడటం వల్ల మనకి ఏం మైలేజ్ వస్తుంది అనేటువంటిది ఆచితూచి మాట్లాడితే ఇలాంటి వివాదాస్పదమైనటువంటి చర్చలు అసలు మనం కూడా పట్టించుకో, మనం కూడా మనం అంశాల వారీగా లేకపోతే పాలసీల మీద మాట్లాడతాం.
అవును.
కానీ ఇవి మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ యొక్క వ్యక్తి యొక్క పరిణితి ఎంతవరకు పరిణితి చెందాడు, ఏ అంశాలు తీసుకున్నటువంటి అనేటువంటి మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు. ఏదో ఒక రోజు అది ఏ పార్టీ అయినా, ఇవాళ అతను rahul gandhi మాట్లాడేటువంటి మాటలైనా కావచ్చు, రేపు ఇలాంటి ఇంకొకరు ఎక్స్ వై మాట్లాడినా జెడ్ మాట్లాడినా ఎవరు మాట్లాడినా ప్రజల ముందు మాట్లాడేటప్పుడు కొంత పరిణితి చెంది మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, స్టడీ చేసి మాట్లాడాలి. అప్పుడే మన మాటలకు ప్రజలకు విలువిస్తారు. లేకపోతే ఆ ఏముంది లేండి అతను అట్లాగే మాట్లాడతాడని చెప్పేసి లైట్ గా తీసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు కొంత డీసెన్సీ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఆచితూచి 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 మాట్లాడాలంటారు.
మాట్లా.